రాచకొండ కమిషనరేట్ పరిధిలో పలువురు ఇన్స్పెక్టర్లను బదిలీ చేస్తూ సిపి సుధీర్ బాబు శుక్రవారం ఆదేశాలు జారీ చేశారు. సైబర్ క్రైమ్ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న నందీశ్వర్ రెడ్డిని నాచారం పోలీస్ స్టేషన్కు, కుషాయిగూడ ట్రాఫిక్ 2లో విధులు నిర్వహిస్తున్న వై రవీందర్ను చర్లపల్లికి, special branch inspector N election రెడ్డిని ఉప్పల్కు, సైబర్ క్రైమ్లో పనిచేస్తున్న బి రాజును పోచారం IT corridor స్టేషన్కు, భువనగిరి రూరల్ ఇన్స్పెక్టర్ బి సత్యనారాయణను మల్కాజ్గిరికి బదిలీ చేశారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో పలువురు ఇన్స్పెక్టర్లను బదిలీ చేస్తూ సిపి సుధీర్ బాబు శుక్రవారం ఆదేశాలు జారీ చేశారు. సైబర్ క్రైమ్ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న నందీశ్వర్ రెడ్డిని నాచారం పోలీస్ స్టేషన్కు, కుషాయిగూడ ట్రాఫిక్ 2లో విధులు నిర్వహిస్తున్న వై రవీందర్ను చర్లపల్లికి, స్పెషల్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ ఎన్ ఎలక్షన్ రెడ్డిని ఉప్పల్కు, సైబర్ క్రైమ్లో పనిచేస్తున్న బి రాజును పోచారం IT corridor స్టేషన్కు, భువనగిరి రూరల్ ఇన్స్పెక్టర్ బి సత్యనారాయణను మల్కాజ్గిరి బదిలీ చేశారు. అదేవిధంగా ఇబ్రహీంపట్నం ఇన్స్పెక్టర్ are గోవిందరెడ్డిని మేడిపల్లికి, పోచారం IT corridor inspector V Ashok రెడ్డిని ఎస్ఓటీ 2కు, మంచాల స్టేషన్ ఎస్హెచ్ఓ ఎం కాశీ విశ్వనాథ్ను మీర్పేటకు, మీర్పేట ఇన్స్పెక్టర్ కె కిరణ్ కుమార్ను సైబర్ క్రైమ్ ఠాణాకు బదిలీ చేశారు. వెయిటింగ్లో ఉన్న పి ఆంజనేయులను ఇబ్రహీంపట్నం ఇన్స్పెక్టర్గా, నాచారం ఇన్స్పెక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డిని సైబర్ క్రైమ్ స్టేషన్కు, మేడిపల్లి ఇన్స్పెక్టర్ పి సైదులను స్పెషల్ బ్రాంచ్కు, స్పెషల్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ బి రవికుమార్ను వనస్థలిపురానికి, చర్లపల్లి ఇన్స్పెక్టర్ why Mallikarjun రెడ్డిని సైబర్ క్రైమ్ ఠాణాకు బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.